హాయ్, హలో, నమస్తే రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు 10వ తేదీ 12వ నెల 2025 బుధవారం. మన మదనపల్లి టమోటా రేట్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోలు డైలీ వస్తాయి. ఇక మన మదనపల్లి టమోటా స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోల్చుకుంటే ఈ పొద్దు 10% పెరిగింది. ఇక మదనపల్లి టమోటా మార్కెట్ సూపర్ టాప్ వచ్చేసి ₹670. ఫస్ట్ రకం వచ్చేసి 500, 550, 620, 670. సెకండ్ రకం వచ్చేసి 350, 400, 450, 500. ఇక థర్డ్ రకం వచ్చేసి ₹50 నుంచి స్టార్టింగ్, 50, 100, 150, 200, 250, 300. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొలకలచెరువు టమోటా అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, good bye.